భగవద్గీత పారాయణం గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయము. అర్జున విషాదయోగము. సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఈ శ్లోక ప్రతిపదార్థం. సంజయ సంజయుడు, ఉవాచ పలికెను, తదా అప్పుడు, రాజైన దుర్యోధన తు దుర్యోధనుడైతే వ్యూఢం వ్యూహంగా ఏర్పాటు చేయబడి ఉన్న పాండవానీకం పాండవుల యొక్క సైన్యాన్ని దృష్ట్వా చూసి ఆచార్యం తనకు గురువైన ద్రోణాచార్యుని ఉపసంగమ్య సమీపించి వచనమబ్రవీత్ ఈ మాటను పలికెను. అప్పుడు రాజైన దుర్యోధనుడు యుద్ధానికి సిద్ధంగా వ్యూహరచన చేసుకుని నిలబడి ఉన్న పాండవ సైన్యాన్ని పరికించి చూసి ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్లి ఇలా అన్నాడు. ఈ శ్లోకం యొక్క నేపథ్యమేమనగా, ఉభయపక్షాల సేనలు వచ్చి యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నాయి. రెండు ప్రక్కలా వారి వారి సేనాపతులు, ఉపసేనాపతులు, ఇతర ప్రధాన వీరులు దృఢంగా నిలబడి ఉన్నారు. కౌరవ పక్షానికి రాజు దుర్యోధనుడు. ఈ మహాయుద్ధారంభానికి కేంద్ర బిందువైనవాడు. ఈ పక్షంలో అప్పటికి సేనాపతి భీష్మ పితామహుడు.
సుమారుగా మూడు వందల సంవత్సరాల వయసులో ఉన్న తిరుగులేని బలపరాక్రమాలతో విరాజిల్లుతున్నవాడు భీష్మాచార్యుడు. ఆ తర్వాత ఆ పక్షంలో ప్రధానుడు ద్రోణాచార్యుడు. ఇతడు కౌరవ పాండవులు ఇద్దరికీ సర్వవిద్యా గురువు. భీష్మాచార్యుడు కంటే వయసులో కొద్దిగా చిన్నవాడు. క్షత్రియ విద్యలలో అసామాన్య ప్రతిభ కలవాడు. ఇలా అందరూ యుద్ధానికి సిద్ధంగా ఉన్న తరుణంలో మున్ముందుగా ధృతరాష్ట్రుడి స్వీయ పక్షమైన కౌరవ పక్షంలోని చర్యలు ఎలా ఉన్నాయో సంజయుడు ప్రస్తావిస్తున్నాడు. ఇక్కడి కథా సందర్భంలో దుర్యోధనుడి దుష్టగురువులలో కణికమంత్రి, శకుని ఇటువంటి వారు ప్రధానులు. సాధు గురువులలో ముఖ్యుడు ద్రోణాచార్యుడు. దుర్యోధనుడు సహజ సిద్ధంగానే తామసిక ప్రవృత్తి కలవాడు కనుకనే ప్రస్తుత సేనాధిపతి తనకు వంశవృద్ధుడు అయిన భీష్మ పితామహుణ్ణి వదిలిపెట్టి ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్లి తన మానసిక కల్లోలాన్ని కొంచెం కొంచెంగా బయటకు చెప్పుకుంటున్నాడు. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఆ ఆ
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఏడు ఏడు. మరొక సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి ఏడు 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 ఒకటి నాలుగు. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.